Crazy Abhi channel. ఈరోజు వచ్చేసి క్విక్గా టేస్టీగా ఎగ్ కర్రీ చేసి చూపిస్తానండి. ఎలా చేసుకోవాలో సింపుల్గా అయిపోద్ది, చాలా టేస్టీగా ఉంటుంది. మీకు క్విక్గా అయిపోవాలంటే ఇలా ట్రై చేయండి. ఇప్పుడు ఎలా చేయాలో చేసి చూపిస్తాను. స్టవ్ ఆన్ చేసుకొని కళాయి అయితే పెట్టుకున్నానండి. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం. కళాయి వేడయిన తర్వాత కళాయి వేడయిందండి, ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ వేడవ్వాలి. ఆయిల్ అయితే వేడయిందండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసుకున్నాం. కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఎక్కువ ఆనియన్స్ అయితే వేసుకోవాలండి, ఇలా చిన్నగా తురుముకొని వేసుకోవాలి. ఇవి ఉల్లిపాయలు బాగా మగ్గాలండి, ఫ్రై అవ్వాలి. ఉల్లిపాయలు వేగంగా మగ్గడానికి కొద్దిగా సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇది కలుపుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వచ్చేసి కరివేపాకు, ఆనియన్స్ అయితే ఇలా ఫ్రై అవుతున్నాయి కదండి. కచ్చపచ్చగా దంచుకున్న ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ చాలా టేస్టీగా ఉంటుందండి ఇలాగ దంచుకొని వేసుకుంటే. ఇప్పుడు ఇది పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అయింది కదండి. కట్ చేసి పెట్టుకున్న టమాటా పీసెస్ కూడా వేసేసుకుంటున్నాను. ఇప్పుడు టమాటా వేగంగా మగ్గడానికి మరి కొద్దిగా సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇది బాగా కలుపుకొని మూత అయితే పెట్టుకుంటే టమాటా మనకు వేగంగా మగ్గుతుందండి. ఇప్పుడు ఇందులోకి పసుపు అయితే యాడ్ చేసుకుంటున్నానండి. కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకుంటే టమాటా మనకి మెత్తగా మగ్గిపోతుంది. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. ఇగోండి, టమాటా అయితే మనకు మగ్గిపోయింది. ఇప్పుడు మసాలాలు యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి వచ్చేసి కారం, అలాగే ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా ఒకసారి ట్రై చేయండి ఎగ్ కర్రీ. ఒక నిమిషం పాటు మసాలాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఉడకడానికి సరిపడగా వాటర్ అయితే వేసుకుందాం.
ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఉడకడానికి సరిపడగా వాటర్ అయితే వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇది కలుపుకొని మూత పెట్టుకుందాం. ఉడకడానికి సరిపడగా వాటర్ అయితే వేసుకున్నాను కదండి. మూత పెట్టుకుని ఉడికించుకుందాం. మూత తీసి చూద్దామండి. ఇదిగోండి, ఇలా ఉడుకుతుంది కదా. ఇప్పుడు ఎగ్స్ అయితే వేసేసుకుందాం పగలగొట్టేసి ఇందులోని. ఇలా ఎగ్స్ అన్నీ పగలగొట్టేసి వేసుకున్నాం కదండి. ఇప్పుడు మూత పెట్టుకొని ఉడికించుకుందాం. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. చూసారంటే మీరు ఎగ్స్ ఇలా ఉడుకుతున్నాయి కదా. ఇప్పుడు కానీ అవేమి గరిటతో పెట్టి టర్న్ చేయడం అవి చేయకండి, విరిగిపోద్ది. మరొక టూ మినిట్స్ ఉడికించుకున్న తర్వాత అప్పుడు రెండో వైపు టర్న్ చేసుకుంటే మనకి ఎగ్ కర్రీ రెడీ అయిపోద్ది. ఇప్పుడు మూత పెట్టుకొని మరొక టూ మినిట్స్ ఉడికించుకుందాం. అంతేనండి, కూర అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు లాస్ట్లో కొత్తిమీర అయితే వేసుకుందాం. చాలా టేస్టీగా ఉంటుందండి వేడి వేడి రైస్లో కలుపుకుంటే. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. బాయ్ అండి, బాయ్.